హాయ్ దోస్తులు, మీరు చూస్తున్న ఈ పసుపు కుంకుమ పసుపు తాడు మనకి మదురై నుంచి తీసుకొచ్చారు అమ్మ. సో మదురై మీనాక్షి అమ్మవారికి అర్చన అభిషేకం చేసినటువంటి పసుపు కుంకుమ అండ్ ఈ పసుపు తాడు కూడా వచ్చింది ఇందులో. ఈ పసుపు తాడు అయితే మనము పుస్తల తాడుకి కట్టుకోవాలంట. అండ్ ఈ పసుపు కుంకుమనేమో మనము పుస్తలకు పెట్టుకోవాలి. ఇది నాకు ఈరోజు ఫ్రైడే రోజే నా చేతికి వచ్చింది. అండ్ మనకి ఈ కుంకుమ స్పెషాలిటీ ఏంటంటే ఇది అమ్మవారికి డైరెక్ట్గా అర్చన చేసినటువంటి కుంకుమ. దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది మొగలి పువ్వులతోనే తయారు చేస్తారంట. సో దీని వాసన అయితే సూపర్గా ఉంది. హాయ్ దోస్తులు, ఎలా ఉన్నారు? మా మమ్మీ వాళ్ళు టూర్కి వెళ్ళారు కదా, అక్కడ కాశీ నుంచి నా కోసం తెచ్చిన అన్నపూర్ణాదేవి విగ్రహము చేతిలో గరిటె పట్టుకొని అయితే చూడ చక్కగా ఉన్నారు కదా.
అరేబియన్ చూసినా, హిందూ మహాసముద్రం చూసినా, బంగాళాఖాతం చూసిన.
సో ఇలాగ ప్లేట్లోనే కొన్ని బియ్యం పోసుకొని అందులో కొంచెం పసుపు కుంకుమ వేసుకొని అమ్మవారిని అందులో పెట్టుకొని పూజించుకోవచ్చు.
మూడు సముద్రాలు.
లేదంటే చిన్న ముంతలు దొరుకుతాయి కదా, చిన్న ముంతల్లో నిండుగా బియ్యం పోసుకొని అందులో పసుపు కుంకుమ వేసుకొని ఇలా అమ్మవారిని పెట్టుకొని పూలు పెట్టుకొని రోజు పూజించుకోవచ్చు. ఇది ఆల్రెడీ అయితే మా మమ్మీ ఇంట్లో పెట్టుకున్నారు. సో మీకు చూపించడం కోసమని తీశాను. ఇలా మనం రోజు దీపారాధన చేసుకుంటే మన ఇంట్లో అన్నానికి ఎటువంటి కొరత ఉండదని నమ్మకము. గుడ్ మార్నింగ్ దోస్తులు. ఈరోజు అమ్మ తిరువనంతపురం వెళ్ళినప్పుడు అక్కడి నుంచి తీసుకొచ్చిన అనంత పద్మనాభ స్వామి వారి ప్రతిమ ఎంత చక్కగా ఉంది కదా చూడండి. మార్నింగ్ మార్నింగ్ ఇది చూస్తే ఇట్లా ప్రశాంతంగా అనిపించింది, చాలా బాగుంది కదా.